ఓం శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్పర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమా. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎస్పీ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. సూత మహర్షి శరభావతార కథని మునులకి, శౌనకాది మునులకి చెప్పి ఉన్నాడు. ఇంకా ఇలా చెప్తూ ఉన్నాడు. ఓ మునీశ్వర్లరా, పూర్వం అమృతం కోసం దేవదానవులు పాల సముద్రాన్ని చిలికారు, మదించారు. అలా పాల సముద్రం నుంచి అనేకం పుట్టుకొచ్చాయి. ఆ కథ మనకు తెలిసిందే కదా. మందర పర్వతాన్ని కవ్వంగా చేసుకుని చిలుకుతూ ఉంటే మందర పర్వతం కిందకు వెళ్ళిపోయింది. కూర్మావతారాన్ని ధరించి శ్రీ మహావిష్ణువు దానికి కింద నుంచి దాన్ని పైకి లేపి ఆ మదనం అయ్యే వరకు కూడా, సముద్ర మదనం అయ్యే వరకు కూడా మళ్ళీ కూరుకుపోకుండా దానికి కింద నిలబడి ఉన్నాడు, ఆధారంగా నిలబడి ఉన్నాడు. అలా మదించగా మదించగా చాలా కాలానికి ముందుగా హాలాహలం వచ్చింది. అలా మొదటిగా వచ్చినటువంటి హాలాహలం లోకాలన్నింటినీ కూడా అల్లకల్లోలం చేసేస్తూ ఉంటే, భయంకరంగా విజృంభించేస్తూ ఉంటే, పరమేశ్వరుడు చాలా దయతోటి జాలితోటి ఆ హాలాహలాన్ని తన గొంతులో బంధించాడు. ఆ తర్వాత మదించగా క్షీరసాగర సాగరం నుంచి లక్ష్మీదేవి పుట్టుకొచ్చింది. లక్ష్మీదేవిని గణపతి యొక్క ఆజ్ఞతో శ్రీ మహావిష్ణువు స్వీకరించాడు. ఆ తర్వాత ఐరావతం, కల్పవృక్షం పుట్టుకొచ్చాయి. వాటన్నింటినీ కూడా ఇంద్రుడు స్వీకరించాడు. అలాగే అనేకం పుట్టుకొచ్చాయి ఆ క్షీరసాగరం నుంచి. అప్సరసలు కావచ్చు, అదేవిధంగా ధన్వంతరి కావచ్చు, ఇలా అనేకం పుట్టుకొచ్చాయి. సరే, జగన్మోహిని అవతారం ఎత్తి ఆఖరణ పుట్టినటువంటి అమృతాన్ని శ్రీ మహావిష్ణువు తన జగన్మోహిని అవతారంతో రాక్షసులని మాయ చేసి కేవలం దేవతలకు మాత్రమే పోశాడు, రాక్షసులకి పోయలేదు. ఆ మోసాన్ని గ్రహించినటువంటి రాక్షసులు కోపంతో ఊగిపోయారు. ఊగిపోయి, మేం కూడా కష్టపడ్డాం కదా క్షీరసాగర మదన సమయంలో, మరి మాకు కూడా న్యాయపరంగా అయితే అమృతం రావాలి మీతో పాటు కష్టపడినందుకు, కానీ కష్టం మాకు ఫలితం మీకు అయ్యింది. మేము కష్టపడినప్పటికీ మాలో ఏ ఒక్కరికి కూడా అమృతం దక్కలేదు, మీకు మాత్రమే దక్కింది అని దేవతల మీద కోపంతో దేవతలపై యుద్ధానికి దిగారు. మాకు రావాల్సిన అమృతాన్ని మీరు ఇవ్వలేదు అని చెప్పి యుద్ధానికి దిగారు. సరే, దేవతలు కూడా అమృతాన్ని తాగి ఉన్నారు కదా, దాంతో విజృంభించి రాక్షసులతో యుద్ధం చేశారు. అనేక మంది రాక్షసులు చనిపోయారు. దేవతల శక్తి ఎక్కువగా ఉండటంతో నిలవలేక తమలో చాలా మంది చనిపోవటంతో మిగిలిన కొద్దో గొప్ప మంది పాతాళానికి పారిపోయారు. ఇప్పుడు ఇక దేవతలకి రాక్షస భయం లేదు, జరామరణాల భయం లేదు, శక్తి పెరిగింది.
దాంతో గర్వం వచ్చింది దేవతలకి. గర్వం వచ్చి అది తమ విజయంగా భావించారు. ఈ అమృతాన్ని పొందటం ఇదంతా కూడా తమ విజయంగా భావించారు. ఎప్పుడైతే రాక్షసులను జయించారో దాంతో ఇదంతా తమ యొక్క శక్తి అని భావించి వాళ్ళు గోరంతలు కొండంతలుగా వర్ణించి చెప్పుకోవటం మొదలుపెట్టారు, భావించటం మొదలుపెట్టారు, మేమే గొప్పవాళ్ళమే అని చెప్పి. అది గమనించినటువంటి పరమేశ్వరుడు వాళ్ళ యొక్క గర్వభంగం చెయ్యటం కోసం ఒకానొక రోజు యక్షుడి రూపాన్ని ఒక యక్షుడి రూపాన్ని ధరించి ఇంద్రసభకి వెళ్ళాడు. ఇంద్రసభకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి దేవతలందరినీ కూడా ఒక్కసారి చూసి, ఓ దేవతలారా, మీ ధైర్య సాహసాల గురించి, మీ విజయాల గురించి నేను చాలా విన్నా, చాలా సంతోషం. అయితే ఇదిగో నేను ఒక గడ్డి పరకని తీసుకొచ్చా, ఈ గడ్డి పరకని ఇక్కడ పెడుతున్నా. ఈ గడ్డి పరకని కదిల్చగలిగిన వాళ్లే మహావీరులని నేను ఒప్పుకుంటా. ఇంతకుముందు మీ విజయాలు వేటిని నేను ఒప్పుకోవట్లేదు. ఇప్పుడు నేను విజయాలను ఒప్పుకోవాలి అంటే ఈ గడ్డి పరకని కదల్చండి, అప్పుడు మీరు మహావీరులని నేను అంగీకరిస్తాను అని చెప్పడంతో దేవతలంతా కూడా ఒకసారి మొహాలు చూసుకుని నవ్వుకుంటారు. నవ్వుకుని గడ్డి పరకన రాక్షసుల్నే తరిమి కొట్టాం, అమృతాన్నే తీసుకొచ్చాం బయటికి, మాకు ఈ గడ్డి పరక ఒక లెక్క అని నవ్వుకుని ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు గడ్డి పరకని కదల్చడానికి ప్రయత్నం చేస్తారు. అయితే అది సాధారణమైన గడ్డి పరక కాదు కదా, పరమేశ్వరుడు తీసుకొచ్చిన గడ్డి పరక. దాంతో కొంచెం కూడా కదల్చలేకపోతారు. కొద్దిగా కూడా గడ్డి పరకను కదల్చలేక అవమాన భారంతో తలలు వంచుకుని నిలబడతారు దేవతలంతా కూడా. అలా దేవతలు తలలు వంచుకుని నిలబడటంతో వాళ్ళకి ఆకాశవాణి పలుకులు వినపడతాయి. ఆకాశవాణి అంటే కేవలం మాటలు మాత్రమే వినపడతాయి, శరీరం కనిపించదు. అలాంటి పలుకులు ఏమని చెప్తుందంటే ఆకాశవాణి, ఓ దేవతలారా, ఈయన ఎవరనుకుంటున్నారు? సాధారణమైన యక్షుడు అనుకుంటున్నారా? ఈయన సాక్షాత్ సదాశివుడు. మీ గర్వంని భంగం చెయ్యాలని ఈ విధంగా ఈ రూపంలో ఇక్కడికి వచ్చాడు. శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు. ఏది కూడా ఈ లోకంలో శివాజ్ఞ లేనిదే జరగదు. మీ విజయాలన్నీ కూడా పరమేశ్వరుడి యొక్క దయ లేనిదే మీరు సాధించగలిగారు అనుకుంటున్నారా? మీరు శివానుగ్రహం చేత మాత్రమే రాక్షసుల మీద విజయం సాధించారు, అమృతాన్ని తాగగలిగారు. అది మీ ప్రతాపం కాదు అని చెప్పి చెప్పడంతో దేవతలంతా కూడా సిగ్గుపడి నిజ రూపంతో ప్రత్యక్షమవుతాడు అప్పుడు పరమేశ్వరుడు. నిజ రూపంతో ప్రత్యక్షమైన పరమేశ్వరుడి పాదాలు పట్టుకుని అనేక విధాలుగా క్షమించమని అడిగి ఆయన అనేక విధాలుగా స్తుతిస్తారు. దాంతో కరుణించినటువంటి శివుడు వాళ్ళని దీవించి తిరిగి తన కైలాసానికి వెళ్తాడు. మరి తర్వాత జరిగినటువంటి మరిన్ని విశేషాలను మన తర్వాత వీడియోలో చెప్పుకుందామండి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి.